చేశారు. ఈచ్ క్యాంపులో ఒక్కొక్క క్యాంపులో డెబ్బై ఐదు మినిమం మనం నంబర్తోని బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. మినిమం ఇప్పుడు నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మంది నిన్న ఇచ్చారు. ఈ రోజు కూడా నడుస్తూ ఉంది. ఇది సెకండ్ వరకు నడుస్తుంది. ఇది ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వరకు పోతుంది. ఈ ఫిఫ్టీన్ థౌజండ్ బ్లడ్ శాంపుల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసి ఇది వివిధ మన బ్లడ్ డొనేషన్ బ్యాంకులకు ఇవ్వడం జరుగుతుంది. అది ఫైనల్గా డిజర్వ్ పీపుల్కు పోతుంది. తర్వాత నేను ఎయిటీన్త్ నైన్టీన్త్ నాడు నిన్న ఈరోజు ఈ వి వికసిత్ భారత్, మన ఈ మన ఆత్మనిర్భర్ భారత్, తర్వాత స్వచ్ఛ భారత్, వీటి పేరు మీద డిఫరెంట్ అన్ని బ్లాక్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో, మన డిస్టిక్లో హైదరాబాద్లో కూడా పెయింటింగ్ కాంపిటీషన్స్ అవన్నీ జరిగినాయి. చాలా బాగా ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. అన్ని డిస్టిక్లో కూడా ఆ ప్రోగ్రామ్స్ కంటిన్యూ అవుతున్నాయి. తర్వాత ఇప్పుడు next main event twenty first నాడు మారథాన్ ఉంది. దానికి ఇప్పటికీ మన four thousand five hundred cross అయింది ఆన్లైన్ రిజిస్ట్రేషను. దాన్ని ఒక మినిమం టెన్ థౌజండ్ మన్తోని నంబర్తోని ఆ రోజు మారథాన్ చేయాలి. తర్వాత దాని పార్టిసిపేషను ఏజ్ లిమిట్ లేకుండా అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. దానికి డీటెయిల్గా ప్రోగ్రాము మన గణేష్ గణేష్ గారు మాట్లాడతారు. తర్వాత నెక్స్ట్ మన ఈ ట్వంటీ ఫిఫ్త్ నాడు అనదర్ మేజర్ ఈవెంట్ ఉంది. అది ఆ రోజు tree plantation booth booth level నుంచి మన డిస్టిక్ లెవెల్, మన హైదరాబాద్లో కూడా అన్ని సెంటర్స్లో మ్యాక్సిమం ట్రీస్ ప్లాంటేషన్ చేసి మన ఆ రోజు దీన్ దయాళ్ గారి బర్త్డే ఉంది, దాన్ని కూడా దా పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలన్నది ఆ ప్రోగ్రాం ఉంది. తర్వాత ట్వంటీ సెవెంత్ నాడు మన ఈ దివ్యాంగులకు డిఫరెంట్ మన డిస్టిక్లో, స్టేట్లో అంతటా కూడా వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి కొన్ని దగ్గర ట్రైసైకిల్స్, కొన్ని దగ్గర డిఫరెంట్ ప్రోగ్రామ్ పెట్టుకొని వాళ్ళను సత్కరించడం జరుగుతుంది. ట్వంటీ ఎయిత్ నాడు ఈ పద్మశ్రీ అవార్డ్స్, పద్మభూషణ్ అవార్డీసు, తర్వాత మిగతా విశిష్టమైన పెద్దలందరికీ వైస్ ఛాన్సలర్సు, ఆల్ మేధావులందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళకు డిస్టిక్ లెవెల్లో, బ్లాక్ లెవెల్లో ఈ మన పద్మశ్రీ, పద్మభూషణ్ ఆ అవార్డీస్నేమో హైదరాబాద్కు పిలిచి ఇక్కడ సన్మానించడం జరుగుతుంది. ఫైనల్గా సెకండ్ అక్టోబర్ నాడు మన జాతిపిత గాంధీజీ బర్త్డే ఉంటుంది. అదే రోజు మన లాల్ బహదూర్ శాస్త్రి గారి బర్త్డే కూడా ఉంటుంది. వాళ్ళకి అన్ని కేంద్రాలలో, బ్లాక్ లెవెల్లో, బూత్ లెవెల్లో, మన డిస్టిక్లో, మన పార్టీ ఆఫీసులో అన్నిట్లో కూడా వాళ్ళకు వారికి పూలమాలలు వేసి మనము ధన్యవాదాలు తెలపడము, వాడికి శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది. అందులో భాగంగా ఖాదీని ఈసారి బాగా పర్చేజ్ చేసి ఖాదీ షాపులన్నింటిలో ఒక పెద్ద లెవెల్లో కొట్లు చేయాలని, ఎందుకంటే మనము సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండాలనేది మన మెయిన్ ఉద్దేశం. దానికి మనం ప్రచారం చేయడానికి కానీ మనం అన్నిట్లో ఈ ఖాదీ వస్తువులు కొని పెద్ద లెవెల్లో ఈ అన్ని ఖాదీ షాప్స్లలో మ్యాక్సిమం సేల్ చేయాలనేది ఆ రోజు మెయిన్ ఉద్దేశం. దాంతో ఈ కార్యక్రమం క్లోజ్ అవుతుంది. ఇప్పుడు మన గణేష్ గారు మాట్లాడుతారు.
ఈ యొక్క ప్రెస్.